Hi, welcome to TS News. Cricket చూసే వాళ్ళందరికీ తెలిసినటువంటిదే batsmen strike rate, batsmen average, అలాగనే bowler average, bowler strike rate, economy rate, ఇట్లాంటి పదాలన్నింటినీ వింటూనే ఉంటాం. అసలు వీటిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేటువంటిది తెలుసుకుందాం. మొట్టమొదట బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ అంటే సహజంగా ఏంటి అంటే కనుక ఒక బ్యాట్స్మెన్ 100 డెలివరీస్ కనుక ఫేస్ చేసేట్లయితే సుమారుగా ఎన్ని రన్స్ చేయగలడు, ఎంత బ్యాటింగ్ పవర్ ఉంది అతనికి అనేటువంటిది తెలియజేసేటువంటి విధంగా ఉంటుంది బ్యాటింగ్ స్ట్రైక్ రేట్. అది సహజంగా అటు సెలెక్టర్లకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈవెన్ ఐపీఎల్ లాంటిది కనుక తీసుకున్నట్లయితే ఆ స్ట్రైక్ రేట్ని దాన్ని బేస్ చేసుకొని ఆక్షన్లో ఆ ఫ్రాంచైజీలు ఆ ప్లేయర్స్ని కొనుక్కోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో అసలు బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ అంటే ఏంటి అంటే, స్ట్రైక్ రేట్ అంటే బ్యాట్స్మెన్ చేసిన పరుగులు డివైడెడ్ బై అతను ఎదుర్కొన్నటువంటి బాల్స్ ఇంటూ 100 కనుక వేసేట్లయితే ఆ 100 బాల్స్ ఫేస్ చేసి అతను ఎంత వేగంగా పరుగుల్ని చేయగలడు అనేటువంటిది అర్థమవుతుంది. సింపుల్ ఉదాహరణగా చెప్పుకోవాలి, to make you understand everyone. ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో కూల్ ధోని విజృంభించాడు hardik pandya బౌలింగ్లో. ఆ లాస్ట్ ఓవర్ ఏకంగా వస్తూనే 3 సిక్స్లు, తర్వాత ఒక 2 runs last ball inside edge fine leg. So కాబట్టి అంటే 4 బాల్స్ ఫేస్ చేసి 20 రన్స్ చేశాడు. సో 20 డివైడెడ్ బై 4 ఇంటూ 100 వేసుకున్నట్లయితే 500. అంటే ఆ మ్యాచ్లో ధోని స్ట్రైక్ రేట్ 500. సో ఇలాగనే ఓవరాల్ కెరియర్లో ఆ బ్యాట్స్మెన్ చేసేటువంటి total runs divided by number of balls faced entire career into 100 కనుక వేసుకున్నట్లయితే ఈ స్ట్రైక్ రేట్ అనేటువంటిది వస్తుంది. అలాగనే బ్యాట్స్మెన్ యావరేజ్ అంటూ ఉంటాం మనం. సో బ్యాట్స్మెన్ యావరేజ్ అంటే ఏంటి? టోటల్గా అతను చేసినటువంటి రన్స్ బ్యాట్స్మెన్ యావరేజ్ అంటే total runs scored divided by number of matches played. ఇది యావరేజ్ వస్తుంది. బ్యాట్స్మెన్ యొక్క యావరేజ్ తెలుసుకోవాలి అంటే ఒక బ్యాట్స్మెన్ సుమారు 1000 రన్స్ చేశాడు అనుకుందాం, డివైడెడ్ బై 20 మ్యాచెస్లో 1000 రన్స్ కనుక చేసేట్లయితే ఎంత వస్తుంది? 500 ఫాస్టెస్ట్ చేసేట్లయితే. సో అతని బ్యాటింగ్ యావరేజ్ 500. ఇది చాలా చాలా హైపోథెటికల్, చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పుడున్నటువంటి ఈ అగ్రెషన్ బ్యాటింగ్లో it could be possible. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. 20 మ్యాచ్లు అతను కనుక అవుట్ అయ్యేట్లయితే ఇది యావరేజ్. అలా కాకుండా సపోజ్ 10 మ్యాచ్లు నాట్అవుట్గానే ఉన్నాడు అనుకుందాం. ఈవెన్ ధోని ఇప్పుడు ఐపీఎల్లో 7 ఇన్నింగ్స్ ఆడాడు, 7 నాట్అవుటే, 7 నాట్అవుటే ఉన్నాడు కాబట్టి ఆ నాట్అవుట్ని ఇచ్చేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ 7 మ్యాచెస్లో 92 రన్స్ సాధించాడు ధోని. సో అంటే యావరేజ్ ఎంత? 92. సో అలాగా అప్పుడు 10 కనుక నాట్అవుట్గా ఉండేట్లయితే same 1000 divided by 10. So 1000 runs చేశాడు అనుకుంటే 20 మ్యాచెస్ ఆడి 20 ఇన్నింగ్స్లో యావరేజ్ 50 అవుతుంది. ఇదే 10 మ్యాచెస్ నాట్అవుట్గా ఉన్నాడు అంటే ఆ 20 కాస్త 10 తీసుకోవాలి మనం. ఎందుకంటే ఉదాహరణకి సపోజ్ ధోని ఇప్పుడు ఈ ఐపీఎల్లో 7 ఇన్నింగ్స్ ఆడాడు, 7 మ్యాచెస్ 92 రన్స్ చేశాడు, నాట్అవుట్గా ఉన్నాడు అన్నీ అంటే కనుక 92 యావరేజ్ ఉంటుంది. So 1000 divided by 10 is equal to 100. So ఇది అతని యొక్క యావరేజ్. సో ఈ రకంగా బ్యాట్స్మెన్ యావరేజ్ని కౌంట్ చేస్తారు. Thank you.